mesharasi వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో స్వల్పమైనటువంటి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. కొన్ని కార్యక్రమాలలో కొంతమంది కావాలనే మీకు ఆటంకాలను సృష్టించడము, ఇబ్బందికరమైన వాతావరణాన్ని ఏర్పరచాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. వీళ్ళందరినీ దాటి మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలను జయప్రదం చేసుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. పెద్దవాళ్ల పరిచయంతో ఉత్తేజభరితమైనటువంటి సంభాషణల ద్వారా మీరు భవిష్యత్తులో ఏం చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. మంచి మోటివేషన్ని సంపాదించుకోగలుగుతారు. కొన్ని బాధ్యతలను ఘనంగా నిర్వహించుకోవాలి. మన ద్వారా చేయగలిగినంత పనులు మనం చేయాలి అన్న ఆలోచనలు నెరవేరుతాయి. సంతానానికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. జీవిత భాగస్వామి సహాయ సహకారాలతో కొన్ని కార్యక్రమాలను గట్టెక్కించగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు ముడిపడతాయి. ఆ కార్యక్రమాలను ఘనంగా కూడా నిర్వహించగలుగుతారు. ఎడ్యుకేషన్ లోన్స్, హౌసింగ్ లోన్స్ కోసం ప్రయత్నించే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు మహాలక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించండి. ఈ మాసంలో లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి.